Hello viewers, welcome to Telugu Prabha TV. Nandamuri Balakrishna and Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న సినిమా akhanda 2 thandavam. ఈ సినిమా ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. అయితే ఫస్ట్ టైం balakrishna గారు పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్స్ చేస్తున్నారు. సో దీని వెనకాల ఉన్న స్ట్రాటజీస్ ఏంటి అన్న విషయాన్ని మనకి సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారి ద్వారా తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
Balakrishna గారు ఇప్పటి వరకు చేసిన ఏ సినిమా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రమోషన్ చేశారు. ఏ ఈవెంట్ చేసినా ఇక్కడే జరిగింది.
అవును.
మొదటిసారి తాండవం కోసం, akhanda 2 thandavam కోసం పాన్ ఇండియా వైడ్గా ఆయన ప్రమోషన్ చేస్తున్నారు. ముంబై, నేను వైజాగ్, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఈవెంట్స్ ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు మీకున్న సమాచారం ప్రకారం?
నిజంగానే కెరీర్లోనే మొట్టమొదటిసారిగా నందమూరి balakrishna తన సినిమా కోసం పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషనల్ టూర్ పెట్టుకోవటం అనేది నిజంగా చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. అంటే ఆయన ఇప్పుడు తెలుసు మనకు ఆయన వయసు ఎంత అనేది తెలుసు. అయినా కానీ ఆయన ఎంత చురుగ్గా కుర్రాడు మాదిరిగా ఆ ఎనర్జీ తోటి వెళ్తూ అక్కడ కూడా ఆ ఈవెంట్స్లో కూడా ఆయన ప్రెజెన్స్ ఎలా ఉందో మనం చూసాం. ముంబైలో మొత్తం స్క్రీన్ అందరూ కూడా అటెన్షన్ అంతా బాలయ్య. పక్కన samyuktha menon ఉన్నప్పటికీ కూడా ముంబైలో, బట్ బాలయ్య తన యొక్క ఆ హిందీ ఫ్లూయెన్సీ తోటి, హిందీ ఫ్లూయెన్సీ ఉండటం వేరు, మళ్ళీ అందులో ఆయన మాట్లాడినటువంటి విషయాలు కానివ్వండి, ఆ సంస్కృత శ్లోకాల పఠనం కానివ్వండి, అందరూ అంటే వాళ్ళు మనకు తెలుసు నార్త్ ఆడియన్స్లో సాధారణంగా ఎక్కువగా ఈ భక్తి భావన కానివ్వండి, కొంచెం ఎక్కువగా ఈ ధర్మం, సనాతన ధర్మానికి ఇంక్లినేషన్ అనేది, ఆ మొగ్గు అనేది కొంచెం ఎక్కువగా కనిపించడం మనకు తెలుసు. సో వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే బాలయ్య స్పీచ్కి స్పెల్ బౌండ్ అయిపోయారని చెప్పేసి అక్కడ రిపోర్ట్ మనకు తెలియజేశారు. అక్కడ ట్యాబ్లాయిడ్లు రాసినటువంటి వైనం కానీ అవన్నీ కూడా చూసుకుంటే, మనం చూస్తేనేమో తెలుగులో ఆయన ప్రసంగం చేస్తుంటే ట్రోలింగ్ ఎక్కువ జరుగుతుంది మనకు తెలుసు. అది ఆయన అది స్వతహాగా ఆయన అంత వక్త కాదు, వాళ్ళ నాన్నగారి మాదిరిగా ఎన్టీ రామారావు గారు అయితే ఆయన వక్తగా కూడా
అనర్గళంగా గంట సేపు మాట్లాడమని మాట్లాడతారు ఆయన.
తడుముకోకుండా మాటలకి మాట్లాడేది ఆయన సహజంగా వచ్చింది. ఈయనకి ఆయనకు సంబంధించినటువంటి రూపం కానివ్వండి, నటన కానివ్వండి, ఆ డైలాగ్ డిక్షన్ కానీ చాలా వరకు వచ్చినప్పటికీ బట్ స్పీచ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన మ్యాచ్ కాలేరు తండ్రితోటి. అది మనం వాస్తవం ఒప్పుకోవాలి. కానీ నాలెడ్జ్ విషయంలో మాత్రం తండ్రికి ఏమాత్రం తగ్గరు ఆయన. అంత వ్యాస్ట్ నాలెడ్జ్ ఉంది. ఇప్పటికీ నిరంతరం చదువుతూనే ఉంటారు ఆయన, అనేక విషయాలు చదువుతూ ఉంటారు. సో అది ముంబైలో జరిగినటువంటి ఈవెంట్లో అది ఉపయోగపడింది ఆయనకి. సో ఆయన నాలెడ్జ్ దానికి బాగా ఉపయోగపడింది, అందుకనే వాళ్ళందరికీ నచ్చింది అది.
బాలయ్య మునుపటి సినిమాలు అన్నీ కూడా రీజనల్ సినిమాలానే రిలీజ్ అయ్యాయి.
హ్మ్.
డాకు మహారాజు మాత్రం ఇక్కడ రిలీజ్ అయిన కొన్ని రోజుల తర్వాత లేటుగా హిందీలో డబ్ చేసి అక్కడ రిలీజ్ చేశారు, నార్త్లో రిలీజ్ చేశారు.
రిలీజ్ చేశారు.
బట్ అంత ఆశించిన రీతిలో ఆడలేదు, థియేటర్లో ఆడలేదు.
ప్రభావం చూపించలేదు. అవును. హ్మ్.
కానీ అదే సినిమా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు Hindi version super duper hit అయింది.
హ్మ్. హ్మ్.
Daaku Maharaj OTT Hindi version super duper hit.
హ్మ్.
So అట్లా అంటే ఓటీటీ వర్షన్స్ ద్వారా కానివ్వండి, అలాగే యూట్యూబ్లో హిందీ డబ్బింగ్ ద్వారా కానివ్వండి, బాలయ్య మునుపటి సినిమాలు akhanda కానివ్వండి, దాని తర్వాత వచ్చిన సినిమాలు, అంతకుముందు సినిమాలు సింహ ఇట్లాంటి సినిమాలకి అక్కడ మాస్ విపరీతంగా చూశారని చెప్పేసి మనకి రిపోర్ట్లు తెలియజేస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆయన ఫెమిలియరే ఆ డబ్బింగ్ సినిమాల ద్వారా ఫెమిలియరే.
హ్మ్. ఆ! ఓవరాల్‌గా ఫెమిలియర్, డౌటే లేదు అందులో.
కానీ ఆయన ఎప్పుడూ కూడా తన సినిమాల ప్రచారం కోసం హైదరాబాదు లేకపోతే ఆంధ్రాలో ఉన్న ప్రాంతాలు తప్ప మిగతా చోట్లకి ఎప్పుడు కూడా వెళ్ళి ప్రచారం చేసుకోవాల్సిన అవసరం కలగల.
హ్మ్. వెళ్ళలేదు. హ్మ్.
For the first time in his career ఆయన పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషనల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి సిద్ధమయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ముంబై అయిపోయింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇంకొక ప్లేస్ అయినటువంటి వైజాగ్ వెళ్ళి ఒక పాట ఈవెంట్, మామూలుగా అయితే సాంగ్ ఈవెంట్లుగా ఆయన ఏం వెళ్ళరు, అయినప్పటికీ కూడా వైజాగ్ ప్రేక్షకుల్ని ఆంధ్ర వాళ్ళని పలకరించాలనే ఉద్దేశంతో వైజాగ్ వెళ్ళి ఆ జాజికాయ జాజికాయ సాంగ్ని లాంచ్ చేసుకొని వచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కూడా ఆయన మాట్లాడారు.
హ్మ్.
సో అంటే హిందీ ఆడియన్స్కి మన సాంగ్ నచ్చింది, ది తాండవం సాంగ్ నచ్చింది, అలాగే అక్కడ టీజర్ కూడా వాళ్ళకి బాగా నచ్చింది.
హ్మ్.
సో వాళ్ళందరూ కూడా దాన్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. సో ఇదే క్రమంలో నెక్స్ట్ చెన్నై అలాగే బెంగళూరు, కర్ణాటకలో కూడా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాము అని చెప్పేసి ఆయన అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ఆయన ఒక యువకుడు మాదిరిగా, ఒక అంటే ఫస్ట్ డెబ్యూ వచ్చినప్పుడు ఫస్ట్ టైం హీరోగా ఒక సినిమాలో యాక్ట్ చేసినప్పుడు
హ్మ్. మొదటి సినిమాకి ఎలా అయితే ప్రమోషన్స్‌లో పాల్గొంటారో అలా
అదే ఎలాంటి ఎంతూజియాజం ఉంటుందో, ఎంతటి ఉత్సాహము, ఉత్తేజము, కుతూహలము అన్నీ కలగలిసినటువంటి ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో అది ప్రతి సినిమాకి ఆయన చూపిస్తూ ఉంటాడు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి ఎనర్జీ కనిపిస్తుంటుంది, అలాంటి ఉత్సాహము ఆయనలో కనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇది నా మొదటి సినిమా అన్నట్లుగానే ఆయన ఆ సినిమాకి ప్రమోషన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సినిమాకి akhanda 2 thandavam ఇది ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్కి చేరాల్సినటువంటి సినిమా అని చెప్పి ఆయన గట్టిగా నమ్మారు కాబట్టి ఆయన ఈ ప్రమోషనల్ టూర్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పేసి మనం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బోయపాటి శ్రీను వల్ల కూడా, బోయపాటి కూడా అన్నాడు, బాలయ్య గారికి అంటే బోయపాటి అని అంటే ఆయన ఎక్కడికైనా వెళ్ళిపోతారు, ఏదైనా దూకేస్తారు అని చెప్పేసి, అంటే ఎంత రిస్కీ షాట్లు అయినా సరే చేసేస్తారు, ఎందుకంటే బోయపాటి చూసుకుంటాడు అని చెప్పేసి ఆయనకి అది ఉంటుంది.
హ్మ్.
అలా చాలా రిస్కీ షాట్లు చేశారు, akhanda లో చేశారు. ఇప్పుడు ఈ సినిమాలో అంతకు మించినటువంటి సాహసాలు ఈ సినిమాలో చేశారని చెప్పేసి బోయపాటి చెప్పాడు. సో ఆ నమ్మకం అనమాట. ఒకసారి ఆయన నమ్మితే ఎవరినైనా సరే ఇంకా వాళ్ళు ఈయన ప్రేమను భరించడం కూడా కష్టం, అంత ప్రేమని చూపిస్తారు, కురిపిస్తారు ఆయన. అది ఆయన దగ్గర ఉండే వాళ్ళకి తెలుసు. అదే ఆవేశం వస్తే దాని సరిగ్గా రివర్స్ ఉంటుంది, ఇది కూడా తెలిసిన విషయమే.
అవును.
సో అట్లా ఇప్పుడు ఈ సినిమాకి నేను అయిపోయింది. రేపు చెన్నై అలాగే బెంగళూరులో కూడా ఈవెంట్స్కి ఆయన వెళ్ళడానికి రెడీ అవుతున్నారని మనకు సమాచారం. ఎందుకంటే డిసెంబర్ 5 మనకి దగ్గరకు వచ్చేస్తూ ఉంది. సో అందుకని ఇప్పుడు ప్రమోషనల్ అంటే మొన్నటిదాకే ఉంది, ఏంది ఇంకా బిగిన్ చేయలేదు, బిగిన్ చేయలేదు ప్రమోషన్లు, ఇంకెప్పుడు చేస్తారు, పాన్ ఇండియా సినిమా అంటున్నారు. పాన్ ఇండియా సినిమా అయితే 2 నెలల ముందుగానే బిగిన్ చేయాలి కదా, ఇంతవరకు ఏం చేయలేదు అనుకుంటే ఇప్పుడు వరుస పనులు మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాడు బోయపాటి.
వరుస పెట్టి మొదలు పెట్టేశారు.
అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఇదంతా ప్లాన్ చేశాడు. ఇక ఇదంతా కూడా ఈ డిసెంబర్ 4 వరకు ఇక ప్రమోషన్ ఈవెంట్స్ ప్లస్ దానికి సంబంధించి ఏదో రిలేటెడ్ ఖచ్చితంగా ఉంటాయి, అప్డేట్ ఖచ్చితంగా ఉంటాయి.
అప్డేట్
అలా ఆ మేనియాని ఒకటి క్రియేట్ చేయడం కోసం బోయపాటి కూడా ఒక స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నాడు మనకి తెలుస్తూ ఉంది. లాస్ట్లో మేబీ నేను అనుకోవటం హైదరాబాద్లో లాస్ట్ పెట్టుంటారు ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది హైదరాబాద్లో ప్లాన్ చేశారు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా పూర్తి సమాచారం మన దగ్గర అయితే లేదు కానీ బట్ ఆ ఉత్సాహం, ఆ ఎనర్జీ అది చూస్తా ఉంటే బాగా ఆయన చూస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అరే ఈయన ఇంత ఇది చూపిస్తున్నాడు, ఇంత ఆసక్తి ప్రదర్శిస్తున్నాడు, తన సినిమా కోసం ఇంత తపన చూపిస్తున్నాడు, మనం కూడా కష్టపడాలి కదా అని చెప్పేసి అలా ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్, మోటివేషన్ కూడా కలుగుతూ ఉంటుంది ఆయన దగ్గర ఉంటే. సో బోయపాటి సంగతి నాకు బాగా తెలుసు. తను ఏదైనా అనుకున్నాడంటే అది చేసేదాకా వదలడు, చుట్టూ తన ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టడు. సో తిట్టుకున్నా సరే పని అయితే అయిపోవాలి.
అయిపోవాలి.
ఇది తను ఒక రూల్గా పెట్టుకొని ముందుకు సాగుతున్నాడు కాబట్టి ఎక్కడా కూడా తను అనుకున్నది కనుక రాకపోతే పక్కన పడేస్తాడు. అనుకునే అది వచ్చేదాకా తనకి సాటిస్ఫై కలిగితేనే నెక్స్ట్ ముందుకెళ్తాడు. అలాంటి ఒక ఒక మంచి లక్షణం అతనిలో ఉంది, ఒక మంచి గుణం అతనిలో ఉంది. అంటే ఏదైనా అనుకుంటే సాధించాలి అనేటువంటి ఆ తపన ఏదైతే ఉందో అదే బోయపాటిని ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మొదట్లో కెరీర్ మొట్టమొదటి నుంచి తన భద్రా సినిమా నుంచి చూస్తున్న వాడిగా, అంతకుముందు తను ముత్యాల సుబ్బయ్య గారి అసోసియేట్, ఆయన పూర్తి భిన్నమైనటువంటి
సినిమాలు.
వర్క్ స్టైల్ ఆయనకు భిన్నమైందే. తర్వాత కథాంశాలు భిన్నమైనవే, తను తీసేటువంటి సబ్జెక్టులు భిన్నమైనవే. బట్ తను నేను అనుకోవడం ఏంటంటే వర్క్ మాత్రం నేర్చుకున్నాడు. తన మైండ్లో ఏం చేయాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనేది ముందే రెడీ చేసి పెట్టుకొని దానికి తగ్గట్టుగా తను ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తున్నాడు. అలాగే బ్లాక్ బస్టర్ సాధిస్తూ ఇవాళ టాలీవుడ్లో one of the top directors అనేటువంటి ఒక పేరు సంపాదించుకున్నాడు. అందుకని ఆయనకి బాలయ్యకి సెట్ అయింది, ఆయన నమ్మి బోయపాటి నమ్మి బాలయ్య కూడా ముందుకు వెళ్తున్నారు.
బాగా మ్యాచ్ అయింది.
3 విజయాలు అయిపోయినాయి, హ్యాట్రిక్ హిట్లు అయిపోయినాయి.
ఇప్పుడు నాలుగో సక్సెస్ కోసం రెడీ.
ఇప్పుడు సో మరి ఈ ఫస్ట్ టైం ఆయన పాన్ ఇండియా సినిమా ఏదైతే ఉందో akhanda 2 thandavam, సో ఈ ప్రమోషనల్ టూర్ తోటి, పాన్ ఇండియా ప్రమోషనల్ టూర్ తోటి బాలయ్య మిగతా భాషల వాళ్ళకు కూడా సన్నిహితులైతే ఆశ్చర్యపోవాల్సిన పని లేదని నేను అనుకుంటాను.
సో మీ మాటలతోటి, మీ ఇచ్చిన అనాలిసిస్ తోటి డెఫినెట్గా akhanda 2 guarantee మరో బ్లాక్ బస్టర్ అవబోతుందని చెప్పేసి అర్థమవుతుంది. So anyway, stay tune Akhanda 2 latest updates from Telugu Prabha TV. Thank you.